ఈడ్పులను గురించి ఆ, మాట్లాడతాడు.
ప్రభు అయిన యేసుక్రీస్తు నామమునకు మహిమ ఘనత ప్రభావం కలుగును గాక. మన పాస్టర్ గారికి, కూడి వచ్చిన సహోదరులందరికీ యేసుక్రీస్తు నామంలో నా హృదయపూర్వక వందనములు. నేను ఇప్పుడు మాట్లాడబోయే అంశం ఏంటంటే, ప్రవక్త పరిచర్యలో ప్రవక్త విలియం మ్యారియన్ బ్రె బ్రెన్హామ్ గారి పరిచర్యలో జరిగిన మూడు ఇడుపులను మా మూడు ఇడుపులను చూద్దాం. దేవుడు మన కాలంలోకి పంపిన ఏడవ దూత విలియం మ్యారియన్ బ్రెన్హామ్ గారి పరిచర్యలో జరిగిన మూడు ఇడుపులను మనం చూద్దాం. ఈడుపు అనగా అర్థం లాగుట లేక ఆకర్షించుట. ఉదాహరణకు కాలువలో ఉన్న చేపను ఆకర్షించడానికి గేలమునకు ఉన్న ఎరలాంటిది. మొదటి ఈడుపు, అనేకులు ప్రవక్త దగ్గరకు వచ్చినప్పుడు దేవుడు ప్రవక్తలో ఉండి వారిని స్వస్థపరిచాడు. అలా స్వస్థతల ద్వారా అలా స్వస్థతల ద్వారా దేవుడు అనేకులను మొదటి ఈడుపు ద్వారా ఆకర్షించుకున్నాడు. రెండవ ఈడుపు హృదయ రహస్యాలు బయలుపరచబడుట. వేదిక మీద ప్రవక్త వెనుకకు తిరిగి వీపు వెనుక ఉన్న జనుల హృదయ రహస్యాలు చెప్పేవాడు. ఉదాహరణకు గుడారం వెనకతలున్న శారా, గుడారం వెనకతలు ఉండి నవ్విన శారా నవ్వనేలా అని దేవుడు ప్రవక్తతో దేవుడు అబ్రహాంతో చెప్పిన ప్రకారము దేవుడు అబ్రహాంతో చెప్పిన ప్రకారము విలియం మ్యారియన్ బ్రెన్హామ్ గారి పరిచర్యలో రెండవ ఈడుపు ద్వారా అనేకులను ఆకర్షించుకున్నాడు. మూడవ ఈడుపు మూడు భాగాలుగా ఉన్నది. మొదటిది వాక్యం తెరవబడుట, రెండవది నశించిన ఆత్మలకు సువార్త బోధించుట, మూడవది పలుకబడిన మాట పరిచర్య. పలుకబడిన మాట పరిచర్య ఐదు కార్యాలుగా ఉన్నవి. మొదటిది పలుకబడిన మాట పరిచర్య ద్వారా చనిపోయిన చేప పునరుద్ధ పునరుద్ధానం చెందుకుంది. రెండవది పలుకబడిన మాట పరిచర్య ద్వారా ఏడు ఉడతలు సృజించుట. మూడవది పలుకబడిన మాట పరిచర్య ద్వారా సిస్టర్ హ్యాటిరైట్ ఇద్దరు కుమారులు ర రక్షణ పొందుకునుట. నాలుగో నాలుగవది పలుకబడిన మాట పరిచర్య ద్వారా మంచు తుఫాను ఆగిపోవుట. ఐదవది పలుకబడిన మాట పరిచర్య ద్వారా సిస్టర్ మీడ గర్భంలో కణితి అదృశ్యమవుట. ఈ ఇవి ప్రవక్త పరిచర్యలో జరిగిన మూడు ఇడుపులు. ఇవే వధువు పరిచర్యలు జరుగుతాయని గ్రహి ఊహించండి. గాడ్ బ్లెస్ you all. నా కోసం ప్రార్థన చేయండి.